Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
అదృష్టం బాగుంటే మిన్ను విరిగి మీద పడ్డా కూడా ఏమీ కాదు. అదే కాలం కలిసి రాకపోతే అరటిపండు తిన్నా పన్ను విరుగుద్ది అంటారు. కొందరు సందర్భాల్లో అయితే ఇక ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అంటుంటాం. కానీ భూమి మీద నూకలుంటే ఎంతటి ప్రమాదం సంభవించినా ఇట్టే బయటపడగలుగుతాం. అదెలాగో మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే ఓ యువతి చేతిలో పేపర్ పట్టుకొని క్లాస్ రూమ్లో కూర్చొని ఉంటుంది. కాసేపటికి పేపర్ పట్టుకొని ఎవరికో ఇవ్వడానికి కుర్చీ నుంచి లేచి కాస్త పక్కకు వెళ్ళింది. అయితే ఇలా పక్కకు వెళ్ళగానే ఆమె కూర్చున్న స్థలంలో గోడకు తగిలించిన ఫ్యాన్ ఉన్నట్టుండి ఊడి దబేలుమని కుర్చీపై పడింది. అప్పటి వరకు తాను కూర్చున్న కుర్చీపై ఫ్యాన్ ఊడిపడడం చూసి సదరు యువతి షాక్ అవుతుంది. వామ్మో, నా టైం బాగుండి సరిపోయింది, లేదంటే తల పగిలిపోయి ఉండేది అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటుంది. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఈ అమ్మాయి టైం బాగుంది అంటూ కొందరు, అదృష్టం అంటే ఇదేనేమో అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. మరి దీనిపై మీరేమంటారో ఓ చిన్న కామెంట్ పెట్టండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.